సత్యసాయి జిల్లా మండల కేంద్రం నల్లచెరువులోని జ్ఞానసుధ పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం అంబరాన్నంటాయి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కార్తీక్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో మొదట త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి విద్యార్థుల చేత సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు దేశభక్తి గీతాలకు నృత్యాలు చేయించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల కీర్తిని కొనియాడుతూ విద్యార్థులకు తెలియపరిచారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవానికి ముందు విద్యార్థులకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కార్తీక్ మాట్లాడుతూ ఎంతోమంది త్యాగ ఫలితం నేడు మనం అనుభవిస్తున్న స్వాతంత్రమన్నారు. వారి గాథలను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఆ త్యాగమూర్తుల ఫలితం మన దేశం బ్రిటిష్ పాలకుల నుండి విముక్తి పొంది మనం నేడు స్వేచ్ఛావాయువును పీల్చుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు ఆరిఫ్, చాంద్ బాషా, అశోక్, రిహానా, మాధవి, భావని, సుకన్య, శ్వేత తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ ఇండిపెండెన్స్ డే మీకు తెలుసా? ఏం తెలుసు?
జెండాల పండుగ.
చాక్లెట్స్ కాదన్నా, మనకి ఈరోజు యాక్చువల్లీ ఫ్రీడమ్ వచ్చిందన్నమాట. ఫ్రీడమ్ అంటే ఏంటి తెలుసా? మీకు లంచ్ టైం బ్రేక్ కొట్టినప్పుడు బెల్ కొడితే మీరు అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తారు కదా హ్యాపీగా, అలాంటిదే ఫ్రీడమ్ అన్నమాట.